Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి వచ్చి అపూర్వాల ఇంటికాడ గొడవ చేస్తూ ఉంటుంది. ఏమండో ఇక మోసం చేసిన తండ్రి గారు పైన ఉన్నారా, కిందికి రండి, మీతో కాసేపు మాట్లాడాలని చెప్పేసి భూమి ఈ విధంగా పిలుస్తుండగా అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇగో తెలిసి తెలియకుండా నువ్వు అలా మాట్లాడకు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇంకేం తెలియాలి, భార్య బిడ్డలకు దూరంగా ఉన్నాడు, ఇప్పుడు చాలా అర్థమవుతుంది అని చెప్పేసి భూమి ఈ విధంగా అంటుండగా అపూర్వ కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఒకటి కాకుండా అడ్డుపడే బ్రహ్మ రాక్షసి ఈ ఇంట్లో ఉందని ఇప్పుడే నాకు అర్థమైపోయింది అని చెప్పేసి భూమి అపూర్వను నానా మాటలు అంటూ ఉంటుంది. కానీ అపూర్వ మాత్రం కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఒసై నువ్వు ఎవతివే, ఇక్కడికి వచ్చి నన్నే నానా మాటలు అంటున్నావు, అది నా ఇంట్లో అడుగుపెట్టి అని చెప్పేసి అపూర్వ ఈ విధంగా అంటూ ఉంటుంది. నా ఇంటికి వచ్చి నన్నే బ్రహ్మ రాక్షసి అంటావానే నిన్ను అని చెప్పేసి భూమిని కొట్టబోతుండగా అప్పుడే గగన్ వచ్చి భూమిని పక్క గుంజేసరికి ఇక అపూర్వ అలా కింద పడిపోతుంది. వదిన అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయి చూస్తుండగా గగన్ చూసి భూమి కూడా షాక్ అయిపోతుంది. భూమిని చూసి గగన్ అక్కడి నుంచి భూమిని తీసుకెళ్ళడానికి వస్తాడు కదా, మాట్లాడింది చాలు ఇక పద అని చెప్పేసి గగన్ భూమి చేపట్టుకొని తీసుకెళ్తుండగా అది కాదు, ఇక మీ ఇంటికి మోసం చేసిన ఈ దుర్మార్గురాలు దీనికి గుణపాఠం చెప్పాలి అని చెప్పేసి ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అపూర్వ ఈ విధంగా అంటుంది. అప్పుడు భూమిని తీసుకెళ్తుండగా వెంటనే అపూర్వ క్లాప్స్ కొట్టి ఈ విధంగా అంటూ ఉంటుంది, బాగుందిరా, ఇక మీకు ఇంట్లో అడుగు పెట్టడం చేత కాకుండా ఈ పిల్లదాన్ని అదే ఈ పిల్ల రాక్షసిని ఇంట్లో అడుగుపెట్టి ఎలాగైనా మీ నాన్నని ఇక్కడి నుంచి తీసుకోవాలని ప్లాన్ వేసావారని చెప్పేసి అపూర్వ గగన్ని అంటూ ఉంటుంది. నువ్వు నీ అమ్మ ఇక్కడికి రాలేక ఇలాంటి పలికి మన సొంతని నా ఇంటికి పంపించి గొడవ చేయాలని మీరు ప్లాన్ వేసుకున్నారా అని చెప్పేసి అపూర్వ గగన్ని నానా మాటలు అంటూ ఉంటుంది. మీ అమ్మకి ఎలా సిగ్గు లేదని అర్థం అవుతుంది కదరా, చదువుకున్నావు కదరా, నీ బుద్ధి ఏమవుతుందిరా, ఇక ఈ పిల్ల రాక్షసిని అడ్డం పెట్టుకొని ఇక ఇంటికొచ్చి గొడవలు చేయాలని ప్లాన్ వేసుకున్నవారని చెప్పేసి అపూర్వ గగన్ని అంటూ ఉంటుంది. నన్నంటే భరిస్తాను, కోపంతో కొట్టినా కూడా సహిస్తాను, కాకపోతే మా అమ్మనంటే చంపేస్తానని చెప్పేసి గగన్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి భూమిని తీసుకెళ్తుండగా నీ సంగతి చెప్తాగు అని చెప్పేసి భూమి అపూర్వ చెయ్యి ఒప్పుకుంటూ ఇక భూమిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అసలు ఇది ఎవది, ఈ ఇంట్లోకి పెట్టే ఛాన్స్ ఎవడిచ్చాడు, అసలు ఇది ఈ ఇంటికి వచ్చి గొడవ చేసే కారణం ఎక్కడిది, అసలు దీన్ని ఎవరు తీసుకొచ్చారని చెప్పేసి అపూర్వ గట్టిగా అరుస్తుండగా చెర్రీ కిటికీ వైపు నుంచి చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపేమో చెర్రీ విధంగా అనుకుంటూ ఉంటాడు, అమ్మ బాబోయ్, ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళానంటే అత్తయ్య నా పీక పిసికి చంపేస్తుంది. అసలే ఆ పిల్లని తీసుకొచ్చింది నేనని తెలిస్తే ఇక నన్ను నడింట్లో పాత్ర పెడుతుందిరా దేవుడో, ఇప్పుడు కనుక నేను ఇంట్లోకి వెళ్ళాను రా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా గగన్ కోపంగా భూమిని ఇంటికి తీసుకెళ్ళి ఇక కోపంగా ఈ విధంగా అంటూ ఉంటారు. అసలు నువ్వు ఆ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం ఎక్కడిది, అక్కడ గొడవ పడాల్సిన అవసరం ఎక్కడిది అని చెప్పేసి ఈ విధంగా భూమిని ప్రశ్నిస్తుండగా శారదాదేవి వచ్చి బయటకు వచ్చి ఏమైందిరా, ఇక ఈవిడ ఏదో రాజకార్యం వెలగట్టాలని ఆ ఇంటికి వెళ్ళి గొడవ పడింది, అంతేకాకుండా నిన్ను నానా మాటలు అనిపించేలా చేసింది, ఏంటికి రా అని చెప్పేసి శారదమ్మ అంటుండగా అదే ఆ ఇంటికి అని చెప్పేసి అంటుండగా అవునండి నేను ఆ ఇంటికి వెళ్ళాను, ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసిన ఆ పెద్దయనను అడగడానికి వెళ్ళాను, ఎందుకంటే చిన్నప్పుడే మిమ్మల్ని వదిలేసి ఇలా అర్ధంతరంగా వెళ్ళి ఇంకో రెండు పెళ్లి చేసుకున్న అతన్ని అడగడానికి ప్రశ్నించడానికి వెళ్ళాను. కాకపోతే ఆ ఇంట్లో పెద్ద బ్రహ్మరాక్షసు ఉందని నాకు తెలియదు కదా, ఆ బ్రహ్మరాక్షసుతో గొడవ పడుతుండగా ఈలోపు ఈయన వచ్చి నన్ను ఇలా లాక్కెళ్ళొచ్చాడు. అయినా అతన్ని నిలదీస్తే ఇక నిజాలు బయటపడేది అంతే కదండి, అందుకే వెళ్ళి గొడవ పెట్టాను, నాది తప్పేముంది అని చెప్పేసి అంటుండగా అయినా నువ్వు చేసింది తప్పే, ఇంకొకసారి ఆ ఇంటికి వెళ్ళావనుకో మర్యాద తగ్గదు అని చెప్పేసి గగన్ భూమికి వార్నింగ్. కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే నైట్ అయిపోతుంది కదా, ఈలోపు పూర్ణి భోజనం చేస్తుండగా రెడీ ఫ్రెష్ అప్ అయి కిందికి వస్తాడు గగన్. ఆ తైతకెక్కడా, భోజనం చేయలేదా అని చెప్పేసి అడుగుతుండగా లేదన్నయ్య తిననంది అని చెప్పేసి ఈ విధంగా పూర్ణి అంటూ ఉంటుంది. హాల్లో తిరుగుతున్న భూమి దగ్గరికి ఏయ్ తైతక్క అన్నం తిననన్నావట అని చెప్పేసి అడుగుతుండగా లేదన్నాను, అలిగింది చాలు పద అని చెప్పేసి గగన్ అంటుండగా నువ్వు నాకు సారీ చెప్పాలి అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు సారీ చెప్తే ఇక్కడ నుంచి వచ్చి నేను భోజనం చేస్తా అని చెప్పేసి భూమి అంటుండగా లేదంటే రావా అని చెప్పేసి గగన్ అంటుండగా అంగుళం అంగుళం కూడా ఇక్కడి నుంచి కదలను అని చెప్పేసి భూమి మాటలు విని వెంటనే భూమిని ఎత్తుకొని ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తుండగా ఒక్కసారిగా శారదాదేవి పూర్ణి షాకే చూస్తూ ఉంటారు. అసలు మా అన్నయ్య ఒక అమ్మాయిని కూడా టచ్ చేయనని వాడు అసలు భూమిని ఎత్తుకొని ఎలా వస్తున్నాడు అని చెప్పేసి షాక్లో ఉండిపోతారు ఇద్దరు. ఇక మరోవైపు ఏమో ఇది మాత్రం కలనే మమ్మీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. దించవయ్యా దించు కింది దించు అని చెప్పేసి భూమి గట్టిగా అంటుంది. అప్పుడు గగన్ వెంటనే కిందికి దించుతాడు. ఏ తైతక్క భోజనం చేసి పడుకో. అవును నేను తిననని చెప్పాను కదా, సారీ చెప్తేనే తింటాను. ఏయ్ కొట్టానంటేనే తిను అని చెప్పేసి గట్టిగా బెదిరించేసరికి అప్పుడు భూమి మా అన్నయ్య ఇక ఫుడ్ కాడ చాలా అలర్ట్ ఉంటాడు భూమి. అయినా ఎందుకు గొడవ, తినేసేయ్, లేదు నాకు సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి గగన్తో గొడవ పడుతూ ఉంటుంది.